ఎల్లమ్మ, కొండమ్మ, మహాలక్ష్మమ్మ ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని తాను కోరుకున్నానని మాజీ ఎమ్మెల్యే శివ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు, స్వతంత్ర అభ్యర్థి వేటూరి వెంకట శివరామరాజు అన్నారు.
ఏలూరుపాడులో నూతనంగా నిర్మించిన ఎల్లమ్మ, కొండలమ్మ, మహాలక్ష్మి అమ్మ ఆలయాల ప్రతిష్టాత్మక వేడుకల్లో గురువారం ఆయన పాల్గొన్నారు. అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా కలవపూడి శివ మాట్లాడారు. స్వయంభూగా వెలిసిన అమ్మవారికి భక్తులు, దాతలు, గ్రామ పెద్దలు నూతన ఆలయాన్ని నిర్మించడం శుభ పరిణామమన్నారు. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అమ్మవార్లు పరిష్కారం చూపి మనందరి మేలు చేయటానికి కోరుకుంటారని తెలిపారు. అమ్మవారి ఆశీస్సుల కారణంగానే ఏలూరుపాడు గ్రామం పాడి పంటలతో ప్రజలంతా చల్లగా దీవించబడుతున్నారని శివరామరాజు వివరించారు.
ఏలూరుపాడు గ్రామంలో వేంచేసి ఉన్న గ్రామ దేవతలు ఎల్లమ్మ, కొండలమ్మ, మహాలక్ష్మమ్మ గ్రామ దేవతల దేవాలయాన్ని పునర్నిర్మించి పునఃప్రతిష్ఠా మహోత్సవాన్ని గావించటం, అంగరంగ వైభవంగా వేలాది మంది భక్తులు పాల్గొనటం, ఈ దేవాలయంలో కూడా స్వల్పకాలంలోనే గ్రామ పెద్దలు, గ్రామస్తులు, దాతల సహకారంతో వైభవపేతంగా దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ గ్రామ దేవతలు మనందరికీ కూడా విలవేల్పు. అలాగే గ్రామ దేవతలు కూడా స్వయంభూగా వెలిసిన దేవతలు. ఈ దేవతల్ని ఈరోజు పునఃప్రతిష్ఠించుకుని దేవాలయాన్ని పునర్నిర్మించుకోవటం ఏలూరుపాడు గ్రామానికి, ఈ ప్రాంతానికి గ్రామ దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి మనందరూ కూడా భోగభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండే విధంగా గ్రామ దేవతల ఆశీస్సులు ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ, అమ్మవారి ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులు మనకి ఉండబట్టే పాడి పంటలతో మనం చల్లగా ఉన్నామనే ఆలోచనతోటి ప్రతి సంవత్సరం కూడా నైవేద్యాలు పెట్టుకుని జాతర మహోత్సవాలు నిర్వహించుకోవటం పూర్వం నుంచి కూడా మనకి వస్తూ ఉంది. మన గ్రామ దేవతలు మనందరికీ కూడా వెలువెలుపులుగా ఉండి, మనకి రక్షకులుగా ఉండి, మనకు ఆశీస్సులు ఇస్తూ మనందరినీ కూడా కాపాడుతూ వస్తున్న దేవతల్ని, ఈ దేవాలయాన్ని ఇంత రంగరంగ వైభవంగా నిర్మించిన గ్రామ పెద్దలకు, దాతలకు, గ్రామస్తులందరినీ కూడా అభినందిస్తూ అమ్మవార్ల ఆశీస్సులు అందరికీ చల్లగా ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ, నేను కూడా సేవ చేసే భాగ్యాన్ని అమ్మవార్లు నాకు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి అమ్మవారిని కోరి ప్రార్థిస్తున్నాను.